హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం.
మేషరాశి 2025 సంవత్సరం ఫలాలు. మేషరాశి వారికి 2025 సంవత్సరం అనేక కొత్త అవకాశాలు, సవాళ్లను తీసుకువస్తుంది. ఈ సంవత్సరం మీ జీవితంలోని వివిధ రంగాలలో మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి, ఆర్థిక, కుటుంబ, విద్య, ఆరోగ్యం వంటి అంశాలపై ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కెరీర్ పరంగా 2025 సంవత్సరంలో వృత్తిపరంగా మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురైన తర్వాత కాలంలో పరిస్థితులు మెరుగుపడతాయి. శని ప్రభావం వల్ల పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో లేదా చివరిలో వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందే అవకాశం ఉన్నప్పటికీ వాటి కోసం మీరు కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కానీ పెట్టుబడికి ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు లాభాలను ఆర్జిస్తాయి. సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. కానీ చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం అయితే ఉంది. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించండి. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించేటప్పుడు లేదా ఉద్యోగం మారేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆర్థికంగా ఈ సంవత్సరం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. శని ప్రభావం వల్ల ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసర ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. పొదుపుపై దృష్టి పెట్టండి. పెట్టుబడులు చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. రిస్క్ ఉన్న పెట్టుబడులకు దూరంగా ఉండటం మంచిది. స్థిరాస్తులలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. రుణాలు తీసుకోవడానికి ఇది అనుకూల సమయం కాదు. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే వడ్డీ రేట్లు మరియు తిరిగి చెల్లించే విధానం గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే తీసుకోండి. ఆర్థిక విషయాల్లో కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం చాలా మంచిది. అనుభవజ్ఞులైన వ్యక్తుల సలహా మీకు ఉపయోగపడుతుంది. కుటుంబ జీవితంలో ఈ సంవత్సరం మీకు ఆనందకంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు సామరస్యం పెరుగుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి అనుకూలమైన సమయం ఇది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కొత్త ఇంటికి మారడం లేదా ఇంటిని పునరుద్ధరించడం వంటివి జరిగే అవకాశం అయితే ఉంది. పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. వారి చదువు, భవిష్యత్తు కోసం మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న ప్రయాణాలు లేదా విహారయాత్రలు కుటుంబ బంధాలను బలపరుస్తాయి. విద్యార్థులకి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి విజయం లభిస్తుంది. విదేశాలలో చదువుకోవాలనుకున్న వారికి కూడా అనుకూలమైన సమయం ఇది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. కొత్త కోర్సులు లేదా నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. గురువుల మరియు తల్లిదండ్రుల సహకారం లభిస్తుంది. వారి సలహాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. ఆరోగ్యం విషయంలో ఈ సంవత్సరం మీరు జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. సమతుల్య ఆహారం తీసుకోండి మరియు వ్యాయామం కూడా చేయండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. యోగా, ధ్యానం చేయడం వల్ల మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. విశ్రాంతి తీసుకోవడానికి, వినోద కార్యకలాపాలలో పాల్గొనడానికి సమయం కేటాయించండి. సమయానికి వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. చిన్న ఆరోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం అస్సలు చేయవద్దు. పరిహారాల కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. మంగళవారం రోజున హనుమంతుడికి సింధూరం సమర్పించండి. పేదలకు అన్నదానం చేయండి. శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయండి.